బిగ్ టీవీ భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి ఏడవ తారీఖు భాద్రపద పూర్ణిమ పరమ పవిత్రమైన గ్రహణం కూడా ఏర్పడింది రాహుగ్రస్త చంద్రగ్రహణం అసలు గ్రహణమే చాలా గొప్పది గ్రహణమును పర్వదినము అంటారు పూర్వకాలంలో గ్రహణం వచ్చినప్పుడు పట్టు స్నానము విడుపు స్థానము అని రెండు స్థానాలు ముందు చేసేవారు అనగా తొమ్మిది గంటల పదిహేను నిమిషములకు గ్రహణం పడితే ఆ సమయంలో స్నానం చేయాలి నిజానికి నదులలో స్నానం చేయటం చాలా అదృష్టం నది కానీ నదము కానీ సముద్రం కానీ చెరువు కానీ కానీ రాత్రిపూట నదులలో అడుగు పెట్టకూడదని ఒక కఠోర నియమం ఉన్నది అందువల్ల రాత్రి తొమ్మిదింపాకి ఏం చేయాలన్నమాట గ్రహణం పట్టినప్పుడు వాళ్ళ ఇళ్లలోనే తలారా స్నానం చేసి తుడుచుకుని మళ్ళీ గ్రహణం విడిచిపెట్టేదాకా ఏ ఒంటిగంటం పౌదాకానో గురువుల ద్వారా పొందిన మంత్ర ఉపదేశం ఉంటుందే దానిని అనుష్ఠానం చేయమన్నారు గ్రహణ సమయంలో ఒకసారి మంత్ర జపం చేస్తే సహస్ర సమం సార్లు చేసిన దానికి సమానం అవుతుంది ఉదాహరణకు ఒక ఆయన వ్యూహలక్ష్మి మంత్రాన్ని ఉపదేశం పొందాడు ఓం శ్రీ ఓం నమ పరమలక్ష్మి అయి విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారక ఏ నమో వన్జ ఏ నమ ఈ మంత్రాన్ని గురువు ద్వారా పొందాడు అది వెయ్యి సార్లు చేస్తే కానీ వెయ్యి సార్లు చేసిన ఫలితం రాదు ఈ వెయ్యిసార్లు కనుక మనస్సు చెదిరిపోతే ఆ చెదిరిపోయినప్పుడు చేసిన జప ఫలితం కూడా మనకి రాదు ఎంతవరకు మనస్సు లగ్నం చేసి జపం చేస్తే అంతవరకే ఫలితం కానీ గ్రహణం నాడు ఒక్కసారి మంత్ర జపం చేస్తే ఒక్కొక్క జపం ఒక్కొక్కసారి చేసినటువంటి జపం సార్లు జపం చేసిన మహాబలితం ఇస్తుంది కనుక గ్రహణ సమయంలో జపం చేయమన్నారు అందుకని గ్రహణం కోసం ఎదురు చూసేవారు ఋషులు ఈ సమయములో గాయత్రి మంత్రానుష్ఠానము మంత్రమో విష్ణు మంత్రము శివ మంత్రము వ్యూహలక్ష్మి మంత్రము మంత్రమో పంచదశియో షోడసాక్షడియో ఏదో ఒకనొక దివ్య మంత్రాన్ని విడిచిపెట్టకుండా ఎడతెరపి లేకుండా జపం చేస్తే ఆ జపం వల్ల వచ్చే ఫలితం ఇంతింతని చెప్పడానికి బ్రహ్మదేవుడి వల్ల కూడా కాదు అటువంటి పరమ పవిత్ర దివసం పర్వదినం ఏడవ తారీఖు నాడు వస్తున్నది రాత్రిపూట గనక మనం అక్కడికి వెళ్ళి స్నానం చేయలేం ఇక ఏ ఒంటిగండం పౌదాకో ఎంతో కొంత జపం చేసుకోండి ప్రొద్దుటే అందరం కలిసి ఆ గోమతికి ఎడతాం గోమతిలో సంకల్పపూర్వకంగా స్నానం చేతురు కాని మహాత్ములిన వేద పండితులు వచ్చారు ఇందులో ఒక ఆయన ఋగ్వేద పండితుడు కశ్యప్ గారు ఆ రెండో ఆయన యజుర్వేద పండితుడు దీంతోపాటు సంతోష్ కుమార్ ఘనపాటిని కూడా పిలిపిస్తున్నాం ఆయన ఋగ్వేద పైగా ఆయన కూడా ఆ రోజు వస్తాడు ఎంతమంది మన పక్క నుండి సంకల్పం చెబుతూ ఉంటే సన్నిధిలో పరమ పవిత్రమైన గోమతిలో స్నానం చేయటం ఎన్ని జన్మల పుణ్యమో ఒక్కసారి ఆలోచించండి పైగా ఋగ్వేదములో ఏ వేదంలో ఋగ్వేదములో గోమతి నది గురించి చెప్పారు నేను ఆ మంత్రాన్ని మీ అందరికీ వాట్సాప్లో పెట్టమన్ను పెట్టారా నైమిశారణ్య మహాత్మ్యం అనే పుస్తకం మీకు రాకపోతే గారిని అడగండి గురువుగారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాసిన ఒక పుస్తకం ఉన్నది ద్వాదశారణ్య మహాత్మ్యం అందులో నైమిశారణ్య మహాత్మ్యం కూడా రాశాను అందులో వరసగా ఏడు నదుల గురించి ఋగ్వేదంలో చెప్పారు ఆ ఏడు నదుల్లో గోమతి కుభయ సింధు మొదలైన నదులు అందులో గోమతి గురించి చెప్పారు ప్రత్యేకంగా గోమతి నది చాలా గొప్పది అని ఋగ్వేదం కూడా చెప్పింది గంగానది వంటి వాటి గురించి విన్నారు కానీ గోమతి గురించి అందులోనే రాశారు పైగా గోమతిలో స్నానము ఈ గ్రహణం నాడు చేయటంలో ఇంకో విశిష్టత ఉన్నది గంగా గోదావరి కృష్ణ కావేరి ఇవన్నీ కూడా నదులు గోమతి నర్మద తపతి ఇవి నదములు నది కంటే నదమునకు ఎక్కువ శక్తి ఉన్నది కారణం ఏమిటో స్కాంద పురాణంలోని కాశీఖండంలో చెప్పారు నర్మదా మహాత్మ్యం దానికి రేవాఖండం అని పేరు రేవా అన్న నర్మదా అన్న ఒకటే అందులో కూడా చెప్పారు ఏమని నదులన్నీ తూర్పుకు ప్రవహిస్తాయి పడమర పుట్టి తూర్పుకు ప్రవహించి తూర్పున ఉన్న సముద్రంలో కలిస్తే వాటిని నదులు అంటారు అందుకని గంగ ఉన్నది పడమర పుట్టింది తూర్పు ఎడుతోంది తూర్పున బంగాళాఖాతంలో కలుస్తోంది అది నది గోదావరి తూర్పున బంగాళాఖాతంలో కలుస్తోంది కృష్ణ బంగాళాఖాతంలో తూర్పున కలుస్తోంది కానీ ఈ నర్మద గోమతి ఇందాక చెప్పిన తపతి ఇవన్నీ పశ్చిమ సముద్రంలో అరేబియా సముద్రం అంటున్నాం కానీ అది అరేబియా సముద్రం అన్ను లేకపోతే ఇంకొక అరేబియా సముద్రం కాదు అది పశ్చిమ సముద్రం అన్నారు ఆ పశ్చిమ సముద్రంలో కలుస్తాయి అందుకని నదములు అంటారు నదములలో గ్రహణ స్నానము కోటి నదులలో స్నానముతో సమానం అందువల్ల ఈసారి అన్నీ మీకు కలుసొచ్చాయి సప్తాహం జరుగుతోంది భాద్రపద పూర్ణిమ నాడు ఊరేగింపు దాని గురించి భాగవతంలో చెప్పారు ఆ సమయంలో గ్రహణం కలిసొచ్చింది గ్రహణము నాడు చేసుకునే అవకాశం నైమిశారణ్యంలో వచ్చింది కలియుగంలో గంగా నది బాగా ప్రసిద్ధికెక్కింది కానీ గోమతిలో ఈ నాలుగో ఉన్నాయి బమ్మన్నాడు అందులో కృతయుగంలో నైమిశారణ్యం అన్నాడు తర్వాత త్రేతాయుగంలో ఉన్నాడు దండకారణ్యం అన్నాడు ద్వాపరయుగంలో దారుకావనం కలియుగంలో గంగలో స్నానం చేస్తే చాలు గంగా మూడు అరణ్యాలు మళ్ళీ కేవలం గోమతీ తీరంలో ఉన్న నైమిసి అరణ్యంలో ఉండడం వల్ల దీనికి అనంత శక్తి ఉన్నది ఫర్ మోర్ వీడియోస్ లైక్